ప్రియులు శ్రీ ఆశీర్వాదం గారు వారు మరణించి ప్రభు దగ్గరికి వెళ్ళి ఇప్పటికి 5 సంవత్సరాలు. నిన్న రాత్రే విషాకు చెప్పడం జరిగింది. నిన్నటి రోజు అంటే జనవరి 31వ తారీఖుని వారు ప్రభు పిలుపునందుకొని ప్రభు సన్నిధికి వెళ్ళారు. 5 సంవత్సరాలు పూర్తయ్యాయి. వారి కుటుంబం గురించి ప్రార్థన చేయవలసిన పని మనందరికీ ఉంది. అందరూ సొంత ప్రార్థనలో ప్రార్థన చేయాలని ప్రేమతో మనం చేస్తూ, కానుకలు ఇచ్చిన వారి గురించి, అలాగే మరి కానుకలు మరి ప్రార్థన కోరిన వారి గురించి, ఆలయ పరిచర్య చేసిన వారి గురించి, అందరి గురించి కూడా మీరందరూ కూడా సొంత ప్రార్థనలో ప్రార్థన చేయాలి. మన సభల కొరకు కూడా మీరందరూ కూడా సొంత ప్రార్థనలో ప్రార్థన చేయాలని ప్రేమతో మనం చేస్తూ, ఈరోజు వాక్య సందేశము కేవీ ప్రసాద్ గారు వాక్యం అందిస్తారు. ఆ రీతిగా మరి మీరందరూ కూడా చక్కగా సిద్ధపడి ఉండండి, ప్రార్థన చేయండి. అందరి మనసులో ఆ వాక్యం నడకల కొరకై ప్రార్థన చేయాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ముందుగా విలియం కేరీ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత కూడా ప్రార్థన ఉంటుంది. ముందు విలియం కేరీ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత మరొక హెచ్చరిక, తర్వాత ప్రార్థన, వాక్య సందేశం కేవీ ప్రసాద్ గారు అందిస్తారు.
ప్రార్థన చేసుకుందాం. శాశ్వతమైన ప్రేమతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాం. దేవా, మీ పిల్లలమైన మా అందరి మీద కృప, మీ కృప చూపించి, దయ చూపించి, మా అందరి పట్ల మీ కనికరం ఉంచిన ప్రభా, ప్రార్థించిన వారు మా యొక్క పనుల్లో, మా యొక్క ప్రయాణాల్లో, మా యొక్క ఉద్దేశాల్లో, మా బలహీనతలో, మా అన్ని విషయాల్లో కూడా మీ కృప అనుగ్రహించి.
ఆ సజీవులే కదా నిన్ను స్తుతించేది, మన్ను నిన్ను స్తుతిస్తుందా, మంటిలో చేరువారు నిన్ను స్తుతించుదురా అని మాట్లాడుతున్నాడు. కాబట్టి సజీవులుగా ఉన్నటువంటి మనం ఆ దేవుణ్ణి స్తుతించాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం దేవుని సన్నిధిలో ఆయన ఆవరణంలో దేవుణ్ణి స్తుతించే వారుగా, ఘనపరిచే వారముగా, కొనియాడే వారముగా ఉండాలని ప్రభు నామాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ యొక్క దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో ముగ్గురు ప్రత్యేకమైనటువంటి యవనస్తులు, యవన రాండ్రు, ఆదర్శప్రాయులైనటువంటి ముగ్గురు, అంటే వారికి ఇంకా పెద్దగా వయసు రాని వారు, సుమారుగా 12-14 సంవత్సరముల ఉన్నటువంటి ముగ్గురు ఆదర్శప్రాయమైనటువంటి ఆ యవన రాండ్ర గురించి, ఆదర్శప్రాయులైనటువంటి మన ప్రజలుగా పిలువబడే వారి గురించి మనం ప్రత్యేకంగా ధ్యానం చేద్దాం. మనం ప్రభునందు ప్రియులారా, మనకి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి మరి అమూల్యమైనటువంటి సత్యాలు మన యొక్క జీవితాలకు, మనము మరి దేవునికి మరి ఇష్టలుగా ఉండడానికి మరి అనేకమైనటువంటి మంచికి మంచి, చెడుకు చెడు మరి పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు ప్రత్యేకముగా మరి వ్రాయించినటువంటి సందర్భంలో మరి బైబిల్ గ్రంథంలో ఉన్నది ఉన్నట్టుగానే దేవుడు పొందుపరిచాడు. ఇవన్నీ కూడా మనకు యుగాంతమందున్నటువంటి మనకు ఏం కలగాలని, బుద్ధి కలగాలని, ఆ దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మన జీవితాలు, మన కుటుంబం యొక్క జీవితాలు మనం సరిచేసుకోవాలని దేవుడు మనకు అనేకమైనటువంటి సత్యాలను ఉన్నది ఉన్నట్టుగా పొందుపరిచిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి ఈ పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాసింది ఎవరంటే వ్యక్తులు మాత్రం కానే కాదు, పరిశుద్ధాత్ముడే వ్రాయించాడు. అలాగే మరి 1600 సంవత్సరాల కాలంలో మరి ఆసియా ఖండము నుండి, ఐరోపా ఖండము నుండి, ఆఫ్రికా ఖండము నుండి మరి సుమారుగా 40 మంది వ్యక్తులు, రాజులు మొదలుకొని ఆ చిన్న స్థాయి ఉద్యోగుల వరకు కూడా, ధనవంతులు మొదలుకొని మరి పేదలు పనికిరాని వరకు, అంటే అక్షర జ్ఞానము లేని వారి వరకు కూడా దేవుడు అందరినీ కూడా తన యొక్క పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణ చేత వాడుకొని యొక్క బైబిల్ గ్రంథాన్ని పరిశుద్ధాత్ముడే వ్రాయించాడు. వ్రాసింది ఎవరండి? వ్యక్తులు కానే కాదు, వ్యక్తులను పరిశుద్ధాత్మ ప్రేరేపితులై దేవుని యొక్క పరిశుద్ధాత్మను బట్టి ఈ యొక్క వాక్యాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని వ్రాసారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇక్కడ పరిశుద్ధ గ్రంథం అనేది ఏ విషయమైనా కూడా ఉన్నది ఉన్నట్టుగానే దేవుడు రాయించాడు. ముఖ్యంగా మరి దావీదు యొక్క జీవితంలో దావీదును మనం ఒకసారి ఆలోచన చేసుకుంటే, దావీదు మరి అపొస్తల కార్యముల గ్రంథంలో మరి 13వ అధ్యాయం 22వ వచనం చూసినట్లయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే ఒక గొప్ప సాక్ష్యాన్ని చెప్తున్నాడు. దావీదు నా చిత్తానుసారుడైన మనుష్యుడు, నా ఉద్దేశములు నెరవేర్చువాడని చెప్తున్నాడు. అంటే దేవునికి ఎంతో ప్రియుడిగా, ఎంతో ఇష్టడిగా ఉన్నటువంటి దావీదు విషయంలో కూడా దేవుడు మరి దావీదు విషయంలో చిన్న సంఘటన, దావీదు యొక్క పాపాన్ని కూడా దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథము ఉన్నది ఉన్నట్టుగానే దేవుడు వ్రాయించాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మరి యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకున్నప్పుడు మనం మన యొక్క జీవితాలను, మన యొక్క మరి నడతను మనం ఏం చేయాలంటే వాక్యాన్ని బట్టి మనం విధేయులుగా, వాక్య విధేయులుగా ఉండాలి, వాక్యాన్ని అనుసరించే వారముగా ఉండాలి. అంతేకాదు, సంఘము యొక్క మరి క్రమానికి లోబడి సంఘ క్రమములో దేవుని యొక్క సేవకులు, పెద్దలు ఎవరైతే నాయకులుగా ఉన్నారో వారిని అనుసరించి మనం నడుచుకోవాలి. వారు చెప్పింది వినాలి. వినకపోయినా కూడా మనం మరి నేరస్తులమే దేవుని దగ్గర. ఎందుకంటే దేవుడు స్వయంగా మనతో మాట్లాడలేదు, కానీ తన యొక్క సేవకుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి సేవకులను మనం నిర్లక్ష్యం చేసినట్లయితే దేవుణ్ణి కూడా మనం నిర్లక్ష్యం చేసినట్లే. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనం దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని కానీ, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని కానీ, దేవుడు నియమించినటువంటి కట్టడలు, క్రమాలు, సంఘం యొక్క బాధ్యతలను మనం ఏమాత్రం కూడా విస్మరించినా కూడా మనం దేవుని యొక్క ఉగ్రతకు గురవుతామనే విషయాన్ని మనం గుర్తెరగాలి. అయితే ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే ముగ్గురు యవనరాండ్రు, ముగ్గురు చెల్లెళ్ళు, వారి యొక్క మరి దేవునికి వారు ఉన్నటువంటి లోబడి ఉన్నటువంటి దేవుని యెడల వారి యొక్క భక్తి విశ్వాసాలు, దేవుడు వారిని మరి వారి యొక్క మరి తల్లిదండ్రులు కానీ, వారి యొక్క మరి అనుకూలులైన వారు కానీ, వారికి దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించడంలో కానీ, వారికి ఉన్నటువంటి నేర్చుకున్న విధానంలో కానీ వారు అనేకులకు సాక్షిగా, అనేకులను వారికి ఎక్కడైతే ఉన్నారో వారు ఆ కుటుంబాలని రక్షణ మార్గంలోకి నడిపించిన వ్యక్తులుగా మనకి కనబడుతూ ఉన్నారు. మరి అట్లా అయితే మరి ఆ ముగ్గురు యవనరాండ్రు, ఆ యొక్క ఆదర్శ ప్రాయులైనటువంటి ఆ ముగ్గురు చెల్లెళ్ళు ఎవరంటే, మొదటిగా మనం చూసినట్లయితే ఆ గిలాదు రాలుగా దేవుని కొరకు కన్యగా ఉన్నట్లుగా, రాలుగా దేవుని కొరకు కన్యగా ఉన్నట్లుగా మనం చూడగలం లేఖనాల్లో. రెండవదిగా చూస్తే ఇశ్రాయేలు చిన్నది. ఇది మీ అందరికీ తెలిసే ఉన్నది. ఇశ్రాయేలు చిన్నది ఎవరండి? సిరియా రాజులు, ఆ సైన్యాధిపతి అయినటువంటి నయమాను ఇశ్రాయేలు దేశంలో యుద్ధానికి వెళ్ళి ఆ ఇశ్రాయేలు దేశాన్ని జయించి అక్కడ ఉన్నటువంటి కొంతమందిని బానిసలుగా తీసుకుని వచ్చిన క్రమంలో మరి ఈ చిన్నది కూడా బానిసగా ఈ దేశానికి వచ్చినప్పుడు, సిరియా దేశానికి వచ్చినప్పుడు ఆమెను ఆ నయమాను ఏం చేశాడంటే తన ఇంటిలో తనకు పని మనిషిగా పెట్టుకుని తన భార్యకు సహకారిగా ఉంచుకున్నాడు. కాబట్టి మరి ఆమె మరి నయమాను ఇంటిలో పని మనిషిగా వెళ్ళింది. కానీ అక్కడ ఏం చేసిందంటే ఆ ఇంటికి గొప్ప వెలుగును తీసుకుని వచ్చిన వ్యక్తిగా ఉంది. అంతేకాదు, దేవుని కృప ఆ ఇంటిలో ఉన్నట్లుగా ఆమె అక్కడ ప్రవర్తించినటువంటి విధానం, అలాగే నయమానుకు కలిగినటువంటి కుష్ఠరోగాన్ని మరి తన దేశంలో ఉన్నటువంటి, తన గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రవక్త దగ్గరికి వెళితే ఇతను బాగుపడతాడని, తన యజమానుడు బాగుపడతాడని యజమానుడి యొక్క క్షేమము కోరి తనకున్నటువంటి ఆ కుష్ఠరోగాన్ని ఎక్కడైతే నయమవుతుందో తను మరి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి దేవుని యొక్క ప్రవక్త మరి తన గ్రామంలో తన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు వివరించి ఆ ప్రవక్త దగ్గరికి వెళ్ళమని ఆ యజమానురాలికి చెప్పినప్పుడు మరి యజమానుడు పని మనిషి చెప్పడం ఏంటి, నేను వెళ్ళడం ఏంటి అని అనుకోకుండా మరి అక్కడికి వెళ్ళి ఆ కుష్ఠరోగాన్ని నయం చేసుకుని ఆ బాగుపడిన వ్యక్తిగా, ఆ కుటుంబానికి గొప్ప వెలుగు, ఒక రక్షణ వచ్చినటువంటి వ్యక్తిగా అక్కడ ఇశ్రాయేలు చిన్నది మనకు కనబడుతుంది. ఆమెకు కూడా పేరు లేదు కానీ ఆమెను ఏమన్నామండి, ఇశ్రాయేలు చిన్నది అని పిలిచారు. ఇంకా మూడవదిగా చూస్తే యెరూషలేము చిన్నది. యెరూషలేము చిన్నది, ఈమెకైతే పేరుంది. ఎందుకంటే యెరూషలేము చిన్నది ఎవరండి? హృదయ. మరి యాకోబును హేరోదు చంపించినప్పుడు అదే క్రమంలో యూదులకు అది ఇష్టమైనటువంటి కార్యమని పేతురును కూడా బంధించి పేతురును కూడా చంపాలనుకున్నప్పుడు సంఘము అత్యాసక్తితో ప్రార్థించగా ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి పేతురును విడిపించినటువంటి క్రమంలో మరి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడికి పేతురు రాగా ఈ హృదయాన్ని చిన్నది ఏం చేసిందండి? ఆయన యొక్క స్వరాన్ని విని ఆయన్ని చూసి ఈ గుంపులో ఉన్నటువంటి ప్రార్థించే వారికి సమాచారం ఇవ్వగా వారెవరు కూడా ఆమె మాట నమ్మలేదు. నమ్మకపోయినప్పటికీ కూడా ఒకటికి 10 సార్లు చెప్తే ఈ గుంపులో ఉన్న వాళ్ళు కూడా ఎంతవరకు నిజమో అని చెప్పేసి ఈవిడ్ని పిచ్చిదే అని కూడా వీళ్ళు అన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. కాబట్టి అటువంటి హృదయ కూడా యెరూషలేము చిన్నది, ఆమెకు పేరుంది కాబట్టి ఈ హృదయ కూడా ఆ పేతురు విషయంలో వీళ్ళందరికీ తెలియజేసి ఈ గుంపులో కూడా ఆమె కూడా ప్రార్థనా పరురాలుగా ఉండి చిన్నదైనప్పటికీ అక్కడ ఆ కుటుంబంలో ఆ మరియ కుటుంబంలో పని మనిషిగా ఉండి అక్కడ దేవుని యొక్క మరి ప్రకాశమైనటువంటి ఆ దూత ద్వారా విడిపించబడినటువంటి ఆ పేతురు యొక్క స్వరాన్ని పేతురును విని, ఎందుకంటే ఆమె పేతురు యొక్క వాక్యాన్ని వినైనా ఉండాలి, ఆ పేతురును చూసైనా ఆమె ఉండాలి. ఆ రకంగా ఆమె చూసి ఎరిగింది కాబట్టి వీరికి చెప్పడం, వీరు కూడా ఫస్ట్ నమ్మకపోయినప్పటికీ కూడా నమ్మి ఆ తర్వాత వెళ్ళినప్పుడు తలుపు తీసినప్పుడు మరి పేతురు కనిపించడం, ఇవన్నీ కూడా మరి ఆశ్చర్యకరంగా ఉన్నాయి. ఇవన్నిటి విషయంలో ముగ్గురు యవనురాండ్రు, ముగ్గురు ఆదర్శప్రాయులైనటువంటి చిన్న పిల్లల ద్వారా, అంటే వాళ్ళకి ఇంకా వయసు రాలేదు, 12-14 సంవత్సరాలు అవ్వచ్చండి. కాబట్టి వీరు మరి ఎలా మరి దేవుని విషయంలో ఉన్నారో, మరి దేవునికి లోబడి ఉన్నారో, తల్లిదండ్రుల యొక్క మాటకు ఎలా లోబడి వారు ప్రవర్తించారు అనేది దేవుని వాక్యంలో మనం చూస్తాం. మొదటిగా చూసినట్లయితే చూడండి, ఫస్ట్ ఎవరిని అనుకున్నాం? గిలాదు చిన్నది. గిలాదు చిన్నది అంటే యెఫ్తా ఏకైక కుమార్తె. న్యాయాధిపతుల గ్రంథం చూడండి, న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయం చూడండి. న్యాయాధిపతులు చూడండి 11వ అధ్యాయం, జస్ట్ ఒకే ఒక పై బంత్ మాత్రమే చదివి నేను ముందుకు వెళ్తాను, తర్వాత వాక్యంలోకి వెళ్దాం. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు. అంటే ఈ న్యాయాధిపతుల పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల కాలంలో మరి అక్కడ ఇశ్రాయేలీలకు పరిస్థితులు ఏంటంటే, ఇశ్రాయేలు రాజు లేడు. రాజు లేని సమయంలో మరి ఎవరికి వారు తన ఇష్టానుసారంగా దేవునికి వ్యతిరేకముగా మరి అల్లరి జనముగా అనేక విషయాల్లో దేవుణ్ణి మర్చిపోయిన వారుగా దేవునికి వ్యతిరేక జీవితం జీవించి ఉండే క్రమంలో అక్కడ కొంతమంది న్యాయాధిపతులు దేవుని యొక్క మరి మాట విని మరి ఇశ్రాయేలుని దేవుడు ఇశ్రాయేలుని బానిసలుగా అప్పగించినటువంటి క్రమంలో వారిని విడిపించడానికి వారు ప్రార్థన చేసి దేవునికి మొరపెట్టుకుని మేము చేసింది తప్పు అని చెప్పేసి క్షమాపణ కోరి దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు వారి మొర విని వారిని ఆలకించి మళ్ళీ వారిని విమోచించడానికి మరి న్యాయాధిపతుల్ని పంపించిన క్రమంలో ఈ న్యాయాధిపతులు ఏం చేయాల్సిన బాధ్యత ఏంటంటే మరి శత్రువుల చేతిలో నుండి విడిపించడమే న్యాయాధిపతుల యొక్క పని. ఈ న్యాయాధిపతులు మనం పరిశుద్ధ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూసినట్లయితే ఆ ఒత్నీయేలు మొదలుకొని చూడండి, ఒత్నీయేలు మొదలుకొని యెఫ్తా వరకు, యెఫ్తా ఎనిమిదో వాడు. ఈ మధ్యలో దెబోరా, షమ్గరు, అలాగే ఇంకా 5-6 ఉన్నారన్నమాట. కాబట్టి మొత్తం 82 న్యాయాధిపతుల్లో యెఫ్తా ఎన్నో వాడంటే ఎనిమిదవ వాడు. కాబట్టి వీరందరి పని ఏంటంటే శత్రువుల చేతిలో నుండి విడిపించడమే న్యాయాధిపతుల యొక్క పని. ఆ రకంగా మరి దేవుడు వారిని దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పటికీ వారు మొరను విని మరల వారిని మరి ఆ యొక్క బానిసత్వం నుండి, ఆ యొక్క శ్రమలో నుండి, ఆ యొక్క ఇరుకులో నుండి దేవుడు న్యాయాధిపతుల ద్వారా మరి వారిని విడిపించినటువంటి సందర్భం. అట్లా అయితే యెఫ్తా గురించి మనం విన్నట్లయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే గిలాదు చిన్నది. ఈ గిలాదు చిన్నది ఎవరు అంటే ఆ గిలాదు ప్రాంతానికి చెందినటువంటి చిన్నది. అయితే యెఫ్తాకు ఏకైక కుమార్తె. మరి ఇక్కడ చూసినట్లయితే యెఫ్తా గురించి మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు మనం వాక్య భాగంలోకి వెళదాం. 11వ అధ్యాయం చూడండి, 1వ వచనం చదువుతారా?
గిలాదు వాడైన యెఫ్తా
ఆ గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు.
పరాక్రమము గల బలాఢ్యుడు. అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను.
గిలాదు యెఫ్తాను కనెను.
గిలాదు భార్య అతని కుమారులను కనగా
గిలాదు భార్య అతని కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో,
వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక
నీవు అన్య స్త్రీకి పుట్టినవాడవు గనుక
మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదని.
మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదని.
యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి
యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి తోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
తోబు దేశంలో నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను.
ఈ యెఫ్తా ఎవరి కుమారుడు? గిలాదు యొక్క కుమారుడు. అట్లా అయితే గిలాదు యొక్క ఈ యెఫ్తా తల్లి ఏంటంట? వేశ్య. అయితే ఈ సహోదరులు ఉన్నారు కదా, ఈ సహోదరులు అందరూ కూడా యెఫ్తాను ఏం చేశారంటే తండ్రి చనిపోయిన వెంటనే నీవు వేశ్య కుమారుడు, నీకు మాలో స్వాస్థ్యము లేదని చెప్పి అతను ఏం చేశారు? అవమానపరిచారు, హింసించారు. అంతేకాదు వారి మధ్య నుండి వెళ్ళిపోమని బలవంతం చేశారు. అప్పుడు యెఫ్తా కూడా ఎక్కడ మరి వారి యొక్క మాటకు లోబడి వారికి తిరుగు మాట ఏం చెప్పుకోకుండా ఏం చేశాడంటే ఏమైంది చూడండి అక్కడ, తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి తోబు దేశమును నివసింపగా
పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి
అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చింది, అతనితో కూడా సంచరించింది.
అతనితో కూడా సంచరించుచుండెను.
ఇక్కడ మనం చూసినట్లయితే యెఫ్తా మరి.